Sujitha tv telugu ఛానల్కి స్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరో షాక్. నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీలోకి వలసల జోరు తగ్గలేదు. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ డివిజన్లలో వైసీపీ ముఖ్య నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు. స్థానిక ఇరవైవ డివిజన్లో ఎన్నో ఏళ్లుగా డివిజన్ రాజకీయాలు శాసిస్తున్న అన్నంగి రమణయ్య, డబ్బుగుంట వెంగయ్య, పాలకుర్తి శ్రీనివాసులు, వారి మిత్రులు తదితరులు తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమక్షంలో గురువారం తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా అన్నంగి రమణయ్య, పాలకుర్తి శ్రీనివాసులు తదితరులు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, రూరల్ ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని గెలిపించుకుంటామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, స్థానిక కార్పొరేటర్ చేజర్ల మహేష్, దిలీప్, పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీధరన్న ఆధ్వర్యంలో, మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో జరిగి చేరడం జరిగింది. సారోళ్ళు చాలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అందులో శ్రీధరన్న నాలుగైదు వందల మందికి ఆయన సొంత డబ్బులతో కానీ విద్యాభివృద్ధి చాలామంది పేద పిల్లకాయలు చదివిస్తున్నారు. అట్లాగే ఎంతోమంది కార్యకర్తలకి ఆయన సహాయ సహకారాలు అందించి ఈరోజు చాలామంది నిలబడి ఉన్నారంటే, అట్లాగే సార్ గురించి అసలు చెప్పలే, ఎన్ని కార్యక్రమాలు చేశారు అసలు మనం అవన్నీ చెప్పాలంటే ఈరోజు చాలదు. కాబట్టి వీళ్ళిద్దరి కృషికి మంచి కృషి చేసి వీళ్ళిద్దరు మంచి మెజార్టీతో గెలిపించి, వీళ్ళిద్దరిని అత్యంత మెజార్టీతో గెలిపించి మనం సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank.